అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈ వార్డు కార్పొరేటర్ గారు మా చిరకాల మిత్రులు, డెబ్బై ఎనిమిదో వార్డు కార్పొరేటర్ గారు గంగారాం గారికి, ఇక్కడికి విచ్చేసిన ఇతర మన పార్టీ నాయకులందరూ కూడా పేరు పేరు అందరికీ నమస్కారం.
డెబ్బై ఎనిమిది
ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం బహిరంగ మార్కెట్లో నిత్యావసర ధరలు ఎక్కువగా ఉన్నాయని అది గమనించి మన రాష్ట్ర ప్రభుత్వం ఈ చారిత్రక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏంటంటే ధరలను అదుపులో పెట్టడానికి ముఖ్యంగా ఎక్కువగా ఉన్న రేట్లు ఏంటంటే బియ్యం, కందిపప్పు, వీటి రేట్లని బాగా అదుపు చేయడానికి ఈ ఈ స్పెషల్ కౌంటర్స్ ద్వారా స్పెషల్ కౌంటర్స్ ద్వారా ఈ రైస్ని, కందిపప్పుని తక్కువ రేట్లకి, బహిరంగ మార్కెట్ల కంటే ఉన్న అన్న రేట్ల కంటే తక్కువ రేట్లకి అమ్మించడానికి చర్యలు తీసుకోవడం జరిగింది. జిల్లా యంత్రాంగం అన్ని అన్ని జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. మనకి ముఖ్యంగా రైస్ ఏంటంటే బహిరంగ మార్కెట్లో యాభై ఆరు రూపాయలు ఉన్న రైస్ని ఇక్కడ నలభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నాం. అది సోనా మసూరి బీపీటీ వెరైటీ, చాలా మంచి వెరైటీ, బాగానే ఉంటుంది. రైస్ క్వాలిటీ విషయంలో ఎక్కడ తేడా ఉండదు. ఎందుకంటే మేము ఈస్ట్ గోదావరి రైస్ మిల్ దగ్గర నుంచి తెప్పించి ఇక్కడ సప్లై చేయిస్తున్నాం. వాళ్ళతో మాట్లాడి మినిస్టర్ గారి లెవెల్లోని, మన పౌర సరఫరాల శాఖ మినిస్టర్ గారు నాదెండ్ల మనోహర్ గారి లెవెల్లో అక్కడ మీటింగ్ జరిపి ఈ ఈ సరసమైన ధరలకు అందించడానికి చర్యలు తీసుకున్నారు. అదేవిధంగా కందిపప్పు వచ్చేసరికి మా బయట మార్కెట్లో నూట ఎనభై ఒక్క రూపాయలు ఉన్నది. దాన్ని ఇప్పుడు మనం నూట అరవై రూపాయలకే మనం సప్లై చేస్తున్నాం ఈ స్పెషల్ కౌంటర్స్ ద్వారా. పేదలకి, అందరికీ, మధ్యతరగతి వాళ్ళకి అందుబాటులో ఉండాలి, వాళ్ళు ఎటువంటి ఇబ్బంది పడకూడదు ఉద్దేశంతో. కాబట్టి ఈ అవకాశాన్ని ఈ ఏరియాలో, స్టీల్ ప్లాంట్ ఏరియా, రైతు బజార్ పరిధిలో ఉన్న వినియోగదారులందరూ వినియోగించుకోవాలని ఆ జిల్లా యంత్రాంగం తరఫున మేము కోరుతున్నాము. ఇది మా పబ్లిక్కి పనికొచ్చే కార్యక్రమం కనుక స్థానిక మన ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కొంచెం అందరికీ అవేర్నెస్ కల్పించి అందరినీ రైతు బజార్కి వచ్చి ఈ సరుకులు ఈ రెండును విరివిగా కొనిపించి ఆటోమేటిక్గా కొనడం వల్ల బహిరంగ మార్కెట్లో ఇంకా వాళ్ళకి సేల్స్ పడిపోతాయి. వాళ్ళు ఆటోమేటిక్గా మనకి బహిరంగ మార్కెట్ రేట్లు తగ్గిస్తారు. మన మన ఉద్దేశం కూడా అదే అని ఇతర ఇతర ప్రజలకి ఇబ్బంది ఉండదు, అవతల రేట్లు ఆటోమేటిక్గా తగ్గుతాయి కనుక అది మనం స్టెబిలైజ్ చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి మీ అందరూ కూడా ఈ ఈ అవకాశాన్ని, ప్రభుత్వం కల్పించిన అవకాశాన్ని అందరూ వినియోగించాలనుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
డెబ్బై ఎనిమిది వార్డు కార్పొరేటర్ గారు గంగారావు.
డెబ్బై ఎనిమిదో వార్డు కార్పొరేటర్ గారు గంగారావు గారు మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం అండి. మన స్టీల్ ప్లాంట్ టౌన్షిప్లో రైతు బజార్లో ఈరోజు బియ్యము అలాగే కందిపప్పు ప్రత్యేకమైనటువంటి కౌంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. బియ్యానికి సంబంధించి సోనా మసూరి బీపీటీ సంబంధించినటువంటి నాణ్యమైనటువంటి బియ్యం కిలో నలభై తొమ్మిది రూపాయలకి సరఫరా చేయబడుతుంది. అలాగే కందిపప్పు కిలో నూట అరవై రూపాయలకి ఇవ్వబడుతుంది. అందువలన స్టీల్ ప్లాంట్ టౌన్షిప్లో ఉన్నటువంటి వారు కానీ, చుట్టూ టౌన్షిప్ పరిధిలో ఉండేటటువంటి గ్రామ ప్రజానీకం అందరూ కూడా ఈ యొక్క సదుపాయాన్ని వినియోగించుకోవాలని Ukkunagaram కార్పొరేటర్గా అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇది బహిరంగ మార్కెట్లో ధరలు ఎక్కువగా ఉండటం వలన ఎక్కువ మంది కొనుగోలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందువలన ప్రభుత్వమే ప్రత్యేకంగా ఈ నాణ్యమైనటువంటి బియ్యాన్ని, కందిపప్పుని తక్కువ ధరకి, మార్కెట్ కంటే తక్కువ ధరకి సరఫరా చేయటం చాలా సముచితమైనటువంటిది. దీనివలన ఓపెన్ మార్కెట్లో ధరలు అనేటువంటివి తగ్గి సామాన్యులకు అందుబాటులోకి వచ్చేటటువంటి పరిస్థితి అనేటువంటిది ఉంటుంది. అందువలన స్టీల్ ప్లాంట్ టౌన్షిప్లో ఉండేటటువంటి ప్రజానీకం కానీ, ఇటు చుట్టూ ఉండేటటువంటి అటు కూర్మన్నపాలెం, వడ్లపూడి, లేకపోతే యగనంపూడి, ఇటు దేశపత్రిపాలెం చుట్టూ ఉండేటటువంటి ప్రజానీకం అందరూ కూడా స్టీల్ ప్లాంట్ టౌన్షిప్లో ఉన్నటువంటి రైతు బజార్కి విచ్చేసి బియ్యాన్ని, కందిపప్పు గారిని ఈ సదుపాయాన్ని వినియోగించుకోవాలని అందరికీ నేను.
Don't forget to like, subscribe and share the videos.